SLBC సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మంది ప్రాణాలు రక్షించేందుకు చేపడుతున్న సహాయక చర్యల్ని వేగవంతం చేశారు. ఆర్మీ, నేవీ, NDRF, హైడ్రా, సింగరేణి, రైల్వే తదితర దాదాపు పన్నెండు ఏజెన్సీలు రెస్క్యూ కార్యక్రమంలో పాల్గొంటున్నాయి. సొరంగంలో దాదాపు రెండు వందల అడుగుల మేర పేరుకుపోయిన బురద, టీబీఎం శిథిలాల తొలగింపు చేపట్టారు. కావాల్సిన పరికరాలు, యంత్రాలతో పాటు నిపుణుల్ని రప్పిస్తున్నారు. రెండు రోజుల్లో సహాయక చర్యలు పూర్తి చేస్తామని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మందిని కాపాడేందుకు సహాయక చర్యలు మరింత ముమ్మరంగా కొనసాగుతున్నాయి. Army, navy, N D R F, Hydraa, Singareni, railway సహా పన్నెండు సంస్థలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. గ్యాస్, ప్లాస్మా కటింగ్ యంత్రాలతో టీబీఎం శిథిలాలను కటింగ్ చేస్తున్నారు. దశలవారీగా బృందాలు వెడుతూ శిథిలాలను బయటకు తెస్తున్నారు. గురువారం లోపలికి వెళ్లిన ఐదు బృందాలు అక్కడ పేరుకున్న ఆరు వేల క్యూబిక్ మీటర్ల పూడికను తొలగించారు. విపత్తుల నిర్వహణ శాఖ ముఖ్య ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ నేతృత్వంలో సహాయక చర్యలను సమీక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు సమావేశం నిర్వహిస్తూ కావాల్సిన పరికరాలు, యంత్రాలు సహా నిపుణులను రప్పిస్తున్నారు. సొరంగంలో చేపట్టిన సహాయక చర్యల్లో పాల్గొన్న సింగరేణి రెస్క్యూ సిబ్బందిని సీఎండీ బలరాం ప్రశంసించారు. భూగర్భంలో ప్రమాదాల సమయంలో సహాయ చర్యల్లో సుశిక్షితులైన సింగరేణి సిబ్బంది పాల్గొంటారని, అటువంటి వారిని మరో రెండు వందల మందిని పంపించాలని సింగరేణికి ఆదేశాలు జారీ చేశారు. అత్యాధునిక సహాయ సామాగ్రితో పాటు రాష్ట్ర, కేంద్ర సహాయక సిబ్బందితో సమన్వయం చేసుకుంటూ సొరంగంలో చిక్కుకున్న వాళ్లను క్షేమంగా తీసుకురావాలన్నారు. మరోవైపు ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. రెస్క్యూ పనులకు ఆటంకాలు కలగకుండా చూసుకుంటున్నారు. ఇతరులెవరూ టన్నెల్లోకి రాకుండా పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు.